ssa ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want, we want.
సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సంఘం ఈ రోజుకి ఎన్నో రోజులు? ఇరవై మూడు ఇరవై మూడేనా? ఇరవై మూడు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ యొక్క నిరసన దీక్షలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘానికి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఈ యొక్క సమగ్ర శిక్ష విద్య ఏదైతే ఉందో పేద పిల్లలకందరికీ కూడా విద్యను అందించడానికి, అనాథ పిల్లలకు విద్యను అందించడానికి, చదువుకు దూరమైనటువంటి వాళ్లకు తీసుకొచ్చే బడిలో చేర్పించడానికి వాళ్ళకి ప్రతి ఒక్కరికి విద్యను అందించేటువంటి లక్ష్యంతో ఈ యొక్క కేజీబీవీలు కానీ ఇతర విద్యా సంస్థల ద్వారా కానీ ప్రతి ఒక్కరికి విద్యను అందించేటటువంటి లక్ష్యంతో ఈ యొక్క సమగ్ర శిక్ష అభియాన్ ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ద్వారా అరవై పర్సెంట్ అంటే అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వమే మీకు అందరికి కూడా అందిస్తా ఉంది. మీ జీతాలలో సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వమే అందిస్తా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఆ అరవై పర్సెంట్ కూడా ఇచ్చినవి కూడా చక్కగా చెల్లించకుండా ఈ నలభై శాతం వాళ్ళు ఇయ్యాల్సిన వాటిని ఇవ్వడమే సరిగదా, అరవై శాతం కేంద్రం ఇచ్చిన నిధులు కూడా మీకు సరిగ్గా అందించినటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొన్నది. ఈరోజు ఇక్కడ మీరు ఈ దీక్ష చేస్తున్నారంటే కారణం దానికి నేను కూడా వచ్చిపోయినా లాస్ట్ టైం సంవత్సరం కిందట ఇక్కడ ధర్నా చేసినప్పుడు నేను కూడా ఆ రోజు మీ ధర్నా కార్యక్రమానికి వచ్చిన, మా ప్రభుత్వం వస్తే అక్కడ ఇక్కడ రెండు ప్రభుత్వాలు మావే ఉంటాయి, మీకు తప్పకుండా మీ సమస్యని పరిష్కారం చేస్తామని మీకు చెప్పిపోయినాం ఆ రోజు. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆనాడు పిసిసి అధ్యక్షుడు ఉన్నాడు. ఆ రోజు వచ్చి మొత్తం ఆయన కూడా ప్రమాణ అంటే చాలా ప్రామిసులు చేసిపోయిండు. ఇదేం పెద్ద విషయం, టీ తాగినంత సేపు కాదు మీ యొక్క జీవోని అమలు చేయడానికి, మీ సమస్య పరిష్కారం చేయడానికి టీ తాగినంత సేపట్లో పరిష్కారం చేసేస్తా, మీ రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? మరి టీ ఇంకా సంవత్సరం అయిపోయింది, ఇంకా కప్పుల టీ ఇంకా అయిపోయినట్టు లేదు, ఇంకా కప్పుల టీ అట్లే ఉన్నట్లు ఉంది, ఇంకా దినం టీ ఇదే తాగుతున్నట్టున్నాడు, అది ఒకటే కప్పు పట్టుకొని టీ తాగుతున్నట్టున్నాడు. మరి ఇప్పటిదాకా కూడా మరి ఈ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి ఈ ముఖ్యమంత్రి తాము ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నావో ప్రజలకు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నిలబెట్టుకునేదాకా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
మీరేం కొత్త కోరిక కోరతలేరు. ఆనాడు ఆయన ఇచ్చిన హామీని నెరవేర్చమని మీరు అడుగుతున్నారు. రెగ్యులరైజ్ చేయండి, మా జీతాలు మాకు సరిగ్గా ఇవ్వండి, మా కష్టాన్ని గుర్తించండి, మా సర్వీస్ ని గుర్తించండి. ఈరోజు ప్రతి ఒక్కరు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి పేద పిల్లలే గాని, అనాథలే గాని ప్రతి ఒక్కరు కూడా విద్య అందించే లక్ష్యంతో చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ అందరూ కూడా కృషి చేస్తా ఉన్నారు. మరి దాంట్లో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ యొక్క సమగ్ర శిక్షా అభియాన్ శిక్షా అభియాన్ యొక్క ఇంపార్టెన్స్ ని గుర్తించి మిమ్మల్ని అందరినీ కూడా, ఎందుకంటే దాదాపు ఇరవై వేల మంది కంటే ఎక్కువ ఏం లేరు మీరు మొత్తం రాష్ట్రం మొత్తం కూడా, మరి మిమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా వారి ఎంబడే చర్చలకు పిలిచి ఈ ఉద్యోగ సంఘాలని అందరినీ కూడా, పెద్దవాళ్ళని అందరినీ, సంఘంలో ఉన్న పెద్దలందరినీ కూడా చర్చలకు పిలిచి వారికి ఇచ్చినటువంటి హామీని మరి ఎప్పట్లోగా నిలబెట్టుకుంటారు, ఎప్పటి నుంచి అమలు చేసిన విషయాన్ని స్పష్టం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా నేను వారిని కోరుతున్నా. వెంబడే వెంబడే రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై సంవత్సరం అయిపోయింది మీరు ఇచ్చినటువంటి హామీ, అధికారంలోకి వచ్చే సంవత్సరం దాటిపోయింది కాబట్టి వెంబడే ఈ హామీ నిలబెట్టుకోవాలని చెప్పి ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ నేను అండగా ఉంటామని ఇంతవరకే కూడా మాట్లాడడం జరిగింది. మహబూబ్నగర్లో మాట్లాడినాం, నారాయణపేటలో మాట్లాడినాం. పోయిన ఏ జిల్లా కేంద్రాన్ని పోతే జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, నాయకులు కానీ అందరూ కూడా వాళ్ళకి అండగా ఉండమనేటువంటి విశ్వాసాన్ని వారికి అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రోజు అరవై శాతం నిధులు ఇచ్చిన వాటిని కూడా వాటిని సరిగ్గా ఖర్చు పెట్టకుండా, డైవర్ట్ చేయకుండా వాటికే పూర్తిగా ఖర్చు వాళ్ళకి వెంబడే చెల్లించి నలభై శాతం ఇవ్వాల్సిన వెంబడే నలభై శాతం దానికి జోడించి ఉద్యోగులకు పూర్తిగా ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వేతనాన్ని సరిగ్గా చేస్తూ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you అందరికీ ధన్యవాదాలు. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం రోజు మీరు ఇక్కడ కూర్చొని ఈ దీక్ష చేస్తుంటే బాధ కలుగుతుంది వాస్తవంగా. ఎందుకంటే కొత్త సంవత్సరం అంటే అందరూ సంతోషంగా ఒక పండగలాగా ఈ సంవత్సరం మా అందరికీ మంచి జరగాలని కోరుకుంటారు. ఈ సంవత్సరం ఈ కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలి, ఈ సంవత్సరం అంతా అందరం బాగుండాలి, ఈ సంవత్సరం ఇంకా పోయిన సంవత్సరం కంటే బెటర్ గా ఉండాలి, ఇంకా మంచిగా ఉండాలి. పోయిన సంవత్సరం ఏమైనా కష్టాలు ఉంటే ఈ సంవత్సరం ఆ కష్టాలు ఉండొద్దు అని, పోయిన సంవత్సరం బాగుంటే ఇంతకంటే ఇంకా బాగుండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. పిల్లలు గాని కుటుంబాలు గాని ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటారు. ఆ విధంగా భగవంతుడు అందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.